మేదరమెట్లలో ధృతి డెవలపర్స్ పిఎల్ రమేష్ ఆధ్వర్యంలో నూట ఇరవై ఎకరాల వెంచర్ హిల్ టాప్ విల్లాస్ ఏర్పాటు చేసి అభివృద్ధి పథంలో నడుపుతున్నారు. వారి ఒంగోలు బ్రాంచి ఓజాస్ మార్కెటింగ్ ఆఫీస్ను ఒంగోలు గుంటూరు రోడ్లోని గుప్తాస్ మిడ్ టౌన్ మూడవ అంతస్తులో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ముందుగా జీబీకే రియల్ ఎస్టేట్ మరియు ఓజాస్ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ సారథులు గంధవల్ల బాలకృష్ణ, కల్లగుంట హేమంత్, సింగమనేని సురేష్ ఆహ్వానం పలికారు. ప్రారంభ అనంతరం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఒంగోలులో ఆగిపోయిన అభివృద్ధి పనులన్నీ పూర్తి చేస్తామని, మంచి సంస్థల వ్యాపార అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తామన్నారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపే ప్రభుత్వం ఏర్పడిందని, తదనుగుణంగా ఒంగోలు నియోజకవర్గాన్ని కూడా సంపూర్ణంగా అభివృద్ధి చేస్తారని చెప్పారు. ధృతి డెవలపర్స్ అధినేత పిఎల్ రమేష్ మాట్లాడుతూ మా వెంచర్ నందు పేద మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజలు కొనుగోలు చేసేందుకు అనుకూలంగా వెంచర్ని తయారు చేశామని, అన్ని అనుమతులతో పాటు మౌలిక వసతులు సదుపాయాలు ఏర్పాటు చేసి వెంచర్ని అన్ని విధాల ప్రజలకు అందుబాటులో ఉంచుతామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
రమేష్, అనిల్, రిబ్బన్ కత్తిరి. వదినా, దా, దా, రా, రా. డెబ్బై ఎకరాలు సార్. మన స్కూల్ కూడా మన దాంట్లో
ఏమైనా మాకు మొదటి కార్యక్రమం మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మీకే మేము చెబుతున్నాం.
బాగా ఒక మంచి బాగా సార్.
అన్న
మా ఫ్రెండ్స్ సార్ ఇద్దరు, వెంకట్రావు అల్లుడు, తోటకూర అబ్బాయి దావెంత ఇచ్చాడు.
రెండు నిమిషాలు తేడా నీకు నాకు. మళ్ళీ ఇక నెక్స్ట్ ఇక్కడ కదా ఇటు వచ్చేసి ఇది అయిపోయింది.
అన్న అటు చూడరా.
లేట్గా వచ్చాడు సార్.
దా, దా, రాము ఇట్రా. అన్న హేమంత్ అన్న. ఆ, ఏం కాదు, ఏం కాదు. ఆ బొకేస్ తీసుకో అన్న. నైటీ అన్న. ఆ, ఒక నిమిషం రమేష్ సార్. ఇంకో శాలువా ఉందా? ఇటీ అన్న. లేదా అన్న? ఓం నమో వెంకటేశాయ.
దారా.
బాబు Photographer photographer.
అనిలు.
ఈరోజు మన ఒంగోలులో మా ధృతి ప్రాంతీయ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా నవేంద్ర ప్రదాత మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయిన మొట్టమొదటి తరుణంలో మన ఒంగోలు శాసనసభ్యులు, ఒంగోలు నగరాన్ని డెవలప్మెంట్ చేసిన ఏకైక నాయకుడు మా దామచర్ల జనార్దన్ సార్ ఈరోజు మా ఆఫీస్ ఓపెన్ చేయటం మాకెంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ ధృతి డెవలపర్స్ వారు ఏదైతే మేదరమెట్ట ఎంట్రన్స్లో మేము డిడిసిపి లేఅవుట్ని కంప్లీట్ చేసాము. అదేవిధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గర డెబ్బై ఎకరాల మెగా వెంచర్ చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే మేదరమెట్ట నుంచి ఒక కొండ ప్రాంతం ఉందో అక్కడ కూడా ఒక మంచి విల్లా ప్రాజెక్టులు కూడా చేసి మేము డెవలప్ చేయడానికి ముందుకు వచ్చారు రమేష్ సారు. అలాగే డి దామచర్ల జనార్దన్ సార్ ఆధ్వర్యంలో మేమందరం కూడా మంచి బ్లెస్సింగ్ కావాలని మమ్మల్ని బ్లెస్ చేశారు. ఒంగోలులో కూడా ఒక వంద ఎకరాల వెంచర్ మరి రాను రోజుల్లో చేస్తామని కూడా ఈ విధంగా మేము తెలియజేస్తాం.
అని చెప్పేసి మనకు ఒంగోలులో ఈరోజు ఓపెన్ చేసుకోవటం ఆఫీసు, దానికి మమ్మల్ని కూడా ఆహ్వానించటం చాలా సంతోషం. వీళ్ళు ఆల్రెడీ మేదరమెట్ల దగ్గర ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నారు.
వన్ ట్వంటీ ఎకరాస్,
అదేవిధంగా వన్ ట్వంటీ ఏకర్స్లో అక్కడ లేఅవుట్ చేస్తూ ఉన్నారు. మళ్ళా ఒంగోలులో కూడా రెండు మూడు తీసుకోవాలని వంద ఎకరాలు దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నారు.
వంద ఎకరాలు
ఈవెన్ హైదరాబాద్లో ఇవన్నీ కూడా వీళ్ళంతా ఒక యూనిటీగా ఈ కంపెనీలో చేయటం జరుగుతూ ఉంది. దానికి ఎండీగా మన రమేష్ గారు వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు ఈ ఆఫీస్ కూడా ఇక్కడ ఒంగోలులో పెట్టుకోవటం, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ సైకో ప్రభుత్వం పోవటం, మంచి ఆలోచనతోటి సమర్థవంతమైన నాయకుడి పరిపాలనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది.
టీం అంతా ఓజాస్.
ఖచ్చితంగా ఒంగోలులో ఎప్పుడు అదివరకే క్యాపిటల్ కూడా మీకు అందరికి కూడా తెలుసు, amaravathi కానీ గుంటూరు కానీ ఇవన్నీ కూడా అదివరకు గజం పదిహేను వేలు ఉండేది, ఇవాళ యాభై వేలకు పోయింది. ఇవాళ అరవై వేలు యాభై వేలు చెప్పే నాలుగు రెట్లు పెరిగిపోయినాయి. ఇవాళ ఒంగోలులో కూడా అదే పరిస్థితి వస్తుంది. ఎప్పుడు కూడా నేను ముందే చెప్తానే ఉండేవాను, డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే డెవలప్మెంట్. తప్పకుండా కూడా ఒంగోలులో కూడా ఏ అయితే ఆగిపోయినాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ అయ్యేటట్టుగా చేస్తాం. కాబట్టి ఇలాంటి వాళ్ళు వ్యాపారస్తులు కూడా మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా. వాళ్ళు మంచి టైంలో ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. వాళ్ళకి ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మాది పూర్తిగా వాళ్ళ సహకారం ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా. తప్పకుండా కూడా ఒంగోలులో అన్ని ప్రాంతాలు కూడా మంచి డెవలప్మెంట్ కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ మరోసారి వీళ్ళకంతా కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
మనకి చాలా శుభదినము. ఈరోజు మన దామచర్ల జనార్దన్ గారి చేత మన ఓజాస్ రియల్ ఎస్టేట్ ధృతి డెవలపర్స్ వారిచే మన ఇక్కడ ఆఫీస్ ఓపెనింగ్ చేశాము. ముందర ముందర మన ఒంగోలులో కూడా మంచి వెయ్యి మంచి ఏరియా వేయాలని చెప్పని మనం ఆశిస్తున్నాము. ఇప్పుడు మేదరమెట్లలో మార్కెట్ జరుగుతూ ఉంది. ఆల్రెడీ కొన్ని ప్లాట్స్ మనం ముప్పై ముప్పై ఐదు ప్లాట్ల దాకా మనం అమ్మున్నాం. ఇప్పుడు ఇంకా అన్నీ ఇంకా ఇప్పుడు ఆల్రెడీ amaravathi స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా బాగా మూవింగ్గా ఉంది. అందరూ కొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
డెబ్బై ఎకరాల్లో
డెబ్బై ఎకరాలు ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయింది. ఇంకో ముప్పై ఎకరాలు కూడా రిజిస్టర్ అవుతుంది. మన త్వరలోనే ఇది ఓపెన్ కాబోతుంది. ఇది మన మార్కెటింగ్ టీం అంతా మనం చేసుకొని సందర్శన చేసుకొని మనం ముందర పోవడానికి మేము ఆలోచిస్తూ ఉన్నాం.
ఈరోజు మనం ఈ మీడియా ద్వారా మా ధృతి డెవలపర్స్ కంపెనీ నుంచి అలాగే మార్కెటింగ్ బై ఓజోస్ నుంచి ఈరోజు బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మీరు ఇక్కడ చూసుకుంటా ఉంటే vijayawada నుంచి ఒంగోలు దాకా జాతీయ రహదారుల్లో మనకు బెస్ట్ వెంచర్ అంటే మా ధృతి డెవలపర్స్ వారిది. ఆల్రెడీ మేము ఆల్రెడీ ఇది కొని రిజిస్ట్రేషన్ చేసుకొని మా సారు ఎల్పీ నెంబర్కి వెళ్ళిపోయి డీడీసీపీ అప్రూవల్ తీసుకొని ఆల్రెడీ సిమెంట్ రోడ్లు వేసి డెవలప్మెంట్ చేసి ఆల్రెడీ జరగడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి విల్లా ప్రాజెక్ట్ అండి. ఇది హైవే, నేషనల్ హైవేకి పక్కన అనుకొని ఉంటుంది ఇది. అట్లాగే అక్కడ నుంచి కూతవేటు దూరంలో మనం ఒక డెబ్బై ఎకరాలు హెవీ వెంచర్స్ కూడా ప్లాన్ చేసాము హైవేకి పక్కనే. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా మా వెంచర్లో కడతాం జరుగుతూ ఉంది. ఇక్కడ ఆల్రెడీ గేటెడ్ కమ్యూనిటీకి ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ తీసుకొని కూడా చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకుంటూ ఉంటే హైదరాబాద్ భువనగిరి కానీ వైజాగ్ కానీ తర్వాత వచ్చేసి హీల్ మీద మనం తీసుకుంటున్నాం. మేదరమిట్ట హీల్ మీద కూడా ఒక మెగా వెంచర్ ఫార్టీ ఎకరాస్లో తీసుకొని ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మరికొద్ది రోజుల్లో ఒంగోలులో కూడా ఇదే ధృతి డెవలపర్స్ ఎండి గారు రమేష్ సారు వంద ఒంగోలులో కూడా వంద ఎకరాలు మెగా వెంచర్ కూడా ప్లాన్ చేస్తున్నాము. దయచేసి కస్టమర్ మిత్రులందరూ కూడా మా ధృతి డెవలపర్స్లో ఇన్వెస్ట్ చేసి మీరు నాలుగింతలు ఇన్వెస్ట్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన మేదరమెట్లలో మొత్తం వన్ ట్వంటీ ఎకరాస్ దాకా మా ప్రాజెక్ట్ చేస్తుంది. కొత్త project one twenty acres layout కూడా అప్రూవల్తో వేస్తున్నాము. అందులోనే ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూలు అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి అంతా కూడా సన్నద్ధం అవుతున్నాం. రేపు శ్రావణ మాసం ఆగస్టులో శంకుస్థాపన ఉంటుంది. ఆల్రెడీ మా ఈ సేల్స్ కూడా స్టార్ట్ అయినాయి. ప్రతిష్టాత్మకంగా మన రాజధానికి ఒక డెబ్బై కిలోమీటర్ల డిస్టెన్స్లో మన ప్రాజెక్ట్ చేయటం ఏంటంటే మధ్యతరగతి వారికి కానీ అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రైసెస్ కానీ ఇవన్నీ ఉంటాయి. State highway, national highway, green field highway వీటన్నిటినీ అనుసంధానం చేసుకొని మన ప్రాజెక్ట్ ఉంటుంది. అలాగే హిల్ స్టేషన్ మీద కూడా ఒక ఫార్టీ ఎకరాస్ హిల్ స్టేషన్ కూడా ఆ జంక్షన్లో ఉంది. దాని మీద కూడా విల్లాస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మన ఓజస్ మార్కెటింగ్ హేమంత్ గారు, సార్ మీ బ్రాంచ్ ఆఫీస్ ఒకటి మాకు ఇక్కడ కూడా అందుబాటులో ఉండాలి అన్నందున ఒంగోలులో కూడా ఒక బ్రాంచ్ ఆఫీస్ని ఈరోజు దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించడం జరిగింది. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సపోర్ట్తో మేము ముందు ముందు ఒంగోలులో కూడా ఇంకో హండ్రెడ్ ఎకరాస్ ప్లాన్ చేస్తున్నాము. అది కూడా అతి త్వరలో మీ అందరికీ తెలియజేస్తాం.
మేము నేషనల్ హైవే మరియు స్టేట్ హైవే ఆనుకొని ఉడా అప్రూవల్ మరియు రెరా అప్రూవల్ అయినటువంటి ఒక గొప్ప వెంచర్ని మేము అన్ని హంగులతోటి సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రెవెన్యూ ప్లాంటేషన్ కానీ ఇవన్నీ మేము డెవలప్మెంట్ చేసి మేము మార్కెటింగ్లోకి పెట్టాము. అదేవిధంగా దాన్ని ఆనుకొని ఒక డెబ్బై ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కూడా ఒకటి స్టార్ట్ చేయబోతున్నాము. అక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది కూడా మేము ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు అనే ఈ అకాడమిక్ ఇయర్కి అడ్మిషన్లు స్టార్ట్ చేయబోతున్నాము.
ఇంటర్నేషనల్.
కాబట్టి అక్కడ ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు, కొనుక్కున్న వాళ్ళకి, మంచి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి మంచి లాభాలు చేకూరే విధంగా ఆ వెంచర్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అట్లాగే హేమంత్ గారు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి మాకు ఒక బ్రాంచ్ ఇవ్వండి సార్ అని చెప్పేసి కంపెనీని కోరినారు. కంపెనీ ఇక్కడ బ్రాంచ్ ఇవ్వటం కూడా మంచి ఆహ్వానం అని చెప్పేసి మేము కో తెలుపుకుంటూ ధన్యవాదాలు.